మీరు ఎంత మంచిగా ఉన్నా మిమ్మల్ని నిందిస్తారు. మీరు ఎంత సర్దుకుపోతూ ఉన్నా మిమ్మల్ని చీత్కరిస్తారు. తప్పు వాళ్ళే చేసినా కూడా మిమ్మల్ని క్వశ్చన్గా చూస్తారు. దీనికి కారణం ఏంటో తెలుసా అండి? మీ మంచితనమే. ఎవరు ఏమన్నా ఆ మాట మీ మనసును నొప్పిస్తున్నా, కుటుంబంలో ఎందుకు గొడవలని మిమ్మల్ని మీరే మానసికంగా క్షోభ పెట్టుకుంటూ సైలెంట్గా ఉండిపోతారు. ఇది అవతలి వారికి చులకన భావాన్ని కలిగిస్తుంది. మిమ్మల్ని పట్టించుకోవడం మానేస్తారు. ప్రతిదానికి మిమ్మల్ని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తారు. మీ తప్పు లేని టైంలో మీరు బాధ్యతగా ఉంటున్నప్పుడు మీరు నోరు విప్పి వారితో చెప్పాలి. ప్రతిదానికి కుమిలిపోవడం ఒక్కటే పరిష్కారం కాదండి. మీరు మౌనంగా ఉంటే అక్కడ పేట్రేగిపోయే మాటలు చాలా వస్తాయి. మీ మౌనాన్ని వాళ్ళు సంస్కారం అనుకోరు, గర్వం అనుకుంటారు. హద్దులు తెలియచేయకపోతే వారు మిమ్మల్ని విలువలేని వాళ్ళుగా చూస్తారు. గుర్తుపెట్టుకోండి, మంచితనం అంటే బలహీనత కాదు, అవసరమైన చోట ఖండించగలిగే కెపాసిటీ. ఇలాంటి మంచి వీడియోస్ కావాలి అంటే welcome to Sailus Manasuna Manasai.